Welcome to GANI STUDiES. ఈరోజు మనం ఎకనామిక్స్ సంబంధించి మంచి అంశాన్ని గురించి ఇక్కడ మనం ఒకసారి ముచ్చటిద్దాం. అందులో ఏమన్నాడు? అర్థశాస్త్రం, అర్థం, ఆవిర్భావం అన్నాడు. మరియు నిర్వచనాలు మరియు భావనలు అనే కాన్సెప్ట్ అన్నాడు. దీనికి సంబంధించినటువంటి అంశం గురించి మనం ఇక్కడ పూర్తిగా మనం డిస్కస్ చేద్దాం. అర్థశాస్త్రం అనేది ఒక సామాజిక శాస్త్రం తెలిసిందే. మరియు వ్యక్తులు, వ్యవస్థలు, వస్తు సేవల ఉత్పత్తి, వాటి యొక్క పంపిణీ, సో వాటి యొక్క వినియోగము, ఇలాంటి అంశాల గురించి రెడీ ఓకేనా? సో నిమగ్నమైన అంశాల గురించి ఇక్కడ అర్థశాస్త్రం అనేది అధ్యయనం చేస్తున్న విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఒకటి, ఇప్పుడు ఇక్కడ మనకు ఈ అర్థశాస్త్రము అనేటువంటిది దానికి సంబంధించిన అంశాలు, అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా మనం ఒకసారి చూసినట్లయితే, అర్థశాస్త్రం, ఆర్థిక శాస్త్రం అనే రెండు పదాలు గ్రీకు పదాలు. రెడీనా? గ్రీక్ వర్డ్ చూడండి, గ్రీక్ వర్డ్ అంటే ఓకియాస్ అంటే ఒక ఇల్లు, సో నిరియాన్స్ అంటే నిర్వహణ అనే రెడీ ఓకేనా? రెండు పదాల నుంచి మనకు ఉద్భవించిందనే విషయం మనం చెప్పవచ్చు. రైట్. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ 1776 సంవత్సరంలో ఆడమ్ స్మిత్, ఎవరు? ఆడమ్ స్మిత్ ఇక్కడ ఏమన్నా చూడు, ప్రచురించినటువంటి పుస్తకం ఏముంది? రాజ్యాల సంపద స్వభావం కారకాల, రెడీ ఓకేనా? కారకాల అంశాలు, కారకాల పరిశీలన అనేటువంటి గ్రంథంలో ఈ అర్థశాస్త్రం అనే దాని గురించి ఈయన వివరించడం జరిగిందనే విషయాన్ని మనం చెప్పవచ్చు. రైట్, ఓకే, బాగుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే అంటే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అర్థశాస్త్రం గురించి నిర్వచించిన వాడు అంటే ఆడమ్ స్మిత్ అయిపోయింది. అందుకే ఆయన ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్ అన్నారు. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ఒక అంశం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దీని మీద మనకు ప్రశ్న ఎలాంటి వస్తుంది? రాజ్యాల సంపద స్వభావాన్ని గురించి, రైట్ ఓకేనా? ఆ పుస్తకం ఏ సంవత్సరంలో రాశాడంటాడు? 1776లో రాశాడు. ఎవరు రాశారు? Adam Smith. Next మీరు చూసినట్లయితే కొంతమంది ఆర్థిక నిపుణులు ఉన్నారు చూడండి. ఇక్కడ ఖచ్చితంగా అంటూ ఖచ్చితంగా బిట్టుపడుతుంది. ఆడమ్ స్మిత్ సంపద నిర్వచనం 1776 సంవత్సరంలో రాయటం జరిగింది. నెక్స్ట్ మార్షల్ ఏ పుస్తకాన్ని రాశాడు? శ్రేయస్ నిర్వచనం ఇచ్చాడు. శ్రేయస్ నిర్వచనం ఇచ్చాడు. ఏ సంవత్సరంలో? 1890 సంవత్సరంలో ఆయన ఆ విషయం చెప్పడం జరిగింది. నెక్స్ట్ రాబిన్స్ ఉన్నాడు. రాబిన్స్ దేన్ని ఎక్కడ సిద్ధాంతం ఇచ్చాడు? కొరత సిద్ధాంతం గురించి రాబిన్స్ ఇవ్వడం జరిగింది 1932వ సంవత్సరంలో. ఇప్పుడు అంటే ఆయన ఏమన్నాడు? రాబిన్ కొరత నిర్వచనం మరియు అర్థశాస్త్ర స్వభావం ప్రాముఖ్యత అని పదం కూడా వాడాడు. నెక్స్ట్ శాముల్సన్, ఈయన ఏమన్నాడు? వృద్ధి నిర్వచనం ఇచ్చాడు, వృద్ధి సిద్ధాంతం. ఎవరు? శాముల్సన్. ఎప్పుడు? 1970 సంవత్సరంలో ఈయన వృద్ధి సిద్ధాంతం ఇవ్వడం జరిగిన విషయాన్ని మనం చెప్పుకోవచ్చు.
ఒక అంశం. నెక్స్ట్ జాకర్ వైనర్ ఆర్థికవేత్తలు ఏం చేస్తారో అదే అర్థశాస్త్రం అని చెప్పేసి జాకర్ వైనర్ ఆ విషయం చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ 5 అంశాలను తీసుకొని ఎగ్జామినర్ ఏం చేస్తాడు అని అంటే ఓకేనా, మ్యాచింగ్ ప్యాచింగ్ ఇచ్చేదానికి అవకాశాలు ఉంటుంది. ఆడమ్ స్మిత్ సంపద నిర్వచనం, మార్షల్ శ్రేయస్సు నిర్వచనం, రాబిన్సన్ కొరత నిర్వచనం, శాముల్సన్ వృద్ధి నిర్వచనం, జాబ్ వైనర్ ఆర్థికవేత్తలు అని చెప్పారు అది. కాబట్టి అది లేదనుకోండి, సో ఆడమ్ స్మిత్ సంపద నిర్వచనం అని చెప్పేసి పక్కన కాలొచ్చి ఉంటాడు. అంటే 1776 సంవత్సరం. ఇప్పుడు అన్నిటికీ సంవత్సరాలు ఉన్నాయి చూడండి, నాలుగిటికి 4 సంవత్సరాలు ఉన్నాయి. ఓకే రైట్, ఇది అడిగేదానికి అవకాశాలు ఉన్నాయి అంశం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు బిట్ల గురించి ఒకసారి అనలైజ్ చేద్దాం. ఫస్ట్ ప్రశ్న ఏమన్నాడు చూడు, అర్థశాస్త్ర నిర్వచనాలకు సంబంధించిన వ్యక్తులను సరిగ్గా జతపరచమా అన్నాడు. నేను చెప్పాను ఇంతకుముందే. రైట్ ఓకే, ఇప్పుడు దీనికి ఆన్సర్ చెప్పండి మీరు. ఏమన్నాడు ఇక్కడ? కొరత సిద్ధాంతం అంటే ఎవరిది? రైట్, ఒక కొరత అంటే ఎవరు? రాబిన్సన్. మరి సంక్షేమం అంటే ఎవరిది? ఓకేనా, సంపద అంటే సంపద ఎవరిది? సంపద అనగానే ఆడమ్ స్మిత్. అక్కడికే మనకు బ్రేక్ అయిపోయింది. ఇంకా సంక్షేమం అనగానే ఎవరు? మార్షల్. ఇంకా వృద్ధి సిద్ధాంతం ఎవరు? శాముల్సన్. కనుక ఆప్షన్ 1కి రైట్ ఓకేనా, ఆప్షన్ 1కి ఏమన్నాడు? డి అన్నాడు. కాబట్టి ఇక్కడ మనకు డి ఉంది. బ్రేక్ చేసిండి ఆన్సర్ని. ఓకే రైట్, రెండో దానికి ఏమన్నాడు? ఏ అంటే రెండోది ఏ అయిపోయింది. దీనికి దీనికి కంపేర్ చేసుకుంటే ఇక్కడ క్లియర్ అయిపోయింది. ఆన్సర్ ఏమైంది ఇప్పుడు మనకు? 3 అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ మనకు థర్డ్ ప్రశ్న, అర్థశాస్త్రం ఈ రెండు గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. ఏ రెండు గ్రీకు పదాలు ఇంతకుముందు చెప్పాను? ఓకేస్, ఓకే నెమియన్స్ అనేటువంటి రెండు గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది అనే విషయం చెప్పవచ్చు. తర్వాత ఎకనామిక్స్ అనే పదం ఏదంటే అది ఇంగ్లీష్ పదం. రైట్. నెక్స్ట్ మూడో ప్రశ్న, ఈ క్రింది వాటిలో కోరికల లక్షణం కానిది అన్నాడు. ఇప్పుడు కోరికల లక్షణం కానిది అన్నాడు. మరి కోరికలు ఏందో చూసుకోవాలి. కోరికల లక్షణం కానిది ఏంది? కోరికల అనంతం, అది తెలిసిందే, గౌతమ బుద్ధుడు చెప్పాడు. ఓకేనా, కోరికల మధ్య పోటీ ఉంటుంది. ఓకేనా, ఆ కోరిక అయితే ఆ కోరిక, ఆ కోరిక, ఆ కోరిక అంటే పోటీ ఉంటుంది. కోరికలు పూర్వకాల ప్రత్యామ్నాయాలు, కోరికలకు ప్రత్యామ్నాయాలు ఉంటాయి. ఎస్. ఇప్పుడు కోరికలు ఒకసారి తీరిపోతే మళ్ళీ ఉద్భవించమంట, ఉద్భవిస్తాయి. కానీ ఇది లక్షణము కోరికలకి లేదు. ఈ మూడు కోరికల లక్షణం కానిది అన్నాడు కాబట్టి కానిది ఇది. రైట్. నెక్స్ట్ ప్రశ్న, రైట్, నాలుగో ప్రశ్న చూడండి. ఈ క్రింది వానిలో ఉపయోగిత విలువ కలిగి వినిమయ విలువ లేని వస్తువును గుర్తించండి. ఇది ఉపయోగిత విలువ మరి విలువ లేని వస్తువుగా ఉంటాం. నీళ్లు ప్రతిరోజు తాగుతూనే ఉంటాం, కానీ వినిమయ వస్తువుగా చూడం. పల్లెటూరులో మనం నీళ్లు కొనం, కానీ పట్టణాల్లో వాటర్ కొంటాం. అది రైట్. ఓకే, ఆన్సర్ చూడండి ఎంత బాగుందో. సో ఐదో ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఉచిత వస్తువు లక్షణం కానిది అని అన్నాడు. ఉచిత వస్తువు లక్షణం కానిది అన్నాడు. చూడండి ఆన్సర్ కరెక్ట్గా చూడండి, మనం బ్రేక్ చేయొచ్చు. వీటి సరఫరాలో కొరత ఉండదు. ఓకేనా, ఎస్.
ఎప్పుడు చూసినా వస్తువులు అంటే కొరత ఉండదు. నీళ్లు ఇప్పుడు మనకు ఉచిత వస్తువు, కానీ పట్టణాల్లో ఆర్థిక వస్తువే, కొరత ఉండదు, ఉంటూనే ఉంటాయి. సో వీటికి ధర ఉండదు, ఓకేనా. వీటికి ఉత్పత్తి వ్యయం ఉండదు, వీటికి ఉపయోగిత విలువ ఉండదు. ఇది మనకు సరైన సమాధానం, ఓకేనా. ఈ మూడు కూడా లక్షణాలే. ఇది లక్షణం కానిది అన్నాడు, కానిది అని అన్నాడు కాబట్టి ఆన్సర్ మనకు సో రైట్, ఓకేనా. సో వీటికి వినియోగిత విలువ ఉండదు. నెక్స్ట్ మనకు ఆరో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఆరో ప్రశ్న ఒకసారి చూడండి. ఆరో ప్రశ్న ఏమని చెప్పాడు మనకు? రైట్, ఈ క్రింది వాటిలో ఆర్థిక వస్తువు లక్షణాన్ని గుర్తించండి అన్నాడు. ఆర్థిక వస్తువు లక్షణాన్ని గుర్తించండి అన్నాడు. ఏమన్నాడు? ఆర్థిక వస్తువులు వీటికి కొరత ఉంటుంది. ఎప్పుడు కూడా ఆర్థిక వస్తువులు కొరతగానే ఉంటాయి. డైమండ్ అంటే విపరీతంగా ఉంటాయా? కొరతగానే ఉంటాయి. వీటికి ధర ఉంటుంది, ఉంటుంది. నెక్స్ట్ వీటికి ఉత్పత్తి వ్యయం ఉంటుంది, ఓకే. వీటికి ఉపయోగిత విలువ ఉంటుంది, వినిమయ విలువ ఉంటుంది. కాబట్టి అన్ని సరైన సమాధానాలు. కాబట్టి ఎక్కడ ఇప్పుడు ఆన్సర్ మనకు ఆప్షన్ 1లో మనకు సరైన సమాధానం ఉంది చూడండి. నెక్స్ట్ ఏడో ప్రశ్న, ఈ క్రింది వస్తువులను సరిగ్గా జతపరచండి అన్నాడు. ఈ క్రింది వస్తువులు సరిగ్గా అంటే వినియోగ వస్తువులు మనం ఏమి వినియోగిస్తున్నాం చూడండి. పండ్లు, పాలు, వస్త్రాలు. ఎస్. పెట్టుబడి వస్తువులు, ఎప్పుడు కూడా ఇవి పెట్టుబడి వస్తువులు ఉండాలి. పెట్టుబడి వస్తువులు అంటే ఏంది మనకు? యంత్రాలు మరియు భవనాలు, అవును కదా, అవి పెట్టుబడి వస్తువులు కదా ఎప్పుడు కూడా. So right, okay. Next మాధ్యమిక వస్తువులు, ఇవి ఒక వస్తువును తయారు చేసేందుకు ఉపయోగపడేటువంటి వస్తువులు మాధ్యమిక వస్తువులు, సిమెంటు, స్టీలు, రబ్బర్. కాబట్టి ఇది కనుక మనకు సో సరైన సమాధానం 1కి సి ఉంది, 1కి సి ఇక్కడ ఉంది, 2కి సో ఏముంది, ఏ ఉంది, అది కాదు. ఇక్కడ 2కి ఏ ఉండాలి, లేకుండా ఇగో 2కి ఏ ఉండాలి అంటే ఇక్కడికి మనకు ఆన్సర్ బ్రేక్ అయిపోయింది. Okay right. Next మరొక అంశం, ఎనిమిదో ప్రశ్న, అర్థశాస్త్ర విశ్లేషణలో పరికల్పన లేదా నిర్దిష్టకత పద్ధతిగా పేరుగాంచినది అని అన్నాడు. ఆల్రెడీ నీ ఉంది కాబట్టి నియమ పద్ధతి. ఏ పద్ధతి? నియమ పద్ధతి. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, క్రింది వానిలో ఆగమన పద్ధతి యొక్క లక్షణం కానిది అన్నాడు. ఆగమన పద్ధతి యొక్క లక్షణం కానిది అన్నాడు. చూడండి, ఆగమ పద్ధతిలో ఇందులో సాధారణ విషయాల గురించి నిర్దిష్ట విషయాలను రాయబడతాయి. ఎస్, ఆగమ పద్ధతిలో అది ఉంది. దీనికి చారిత్రక మరియు గుణాత్మక వాస్తవ పద్ధతిని అంటారు. ఎస్, అవును. దీని ఉదారత క్షీణోపాంత ప్రయోజన సూత్రము, క్షీణోపాంత ప్రయోజనం. రైట్, ఓకే. దీన్ని జర్మనీ శాస్త్రవేత్త అభివృద్ధి చేశారంటే ఇది రాంగ్, ఈ లక్షణం దీనికి లేదు. నెక్స్ట్ మనకు పదో ప్రశ్న. పదో ప్రశ్నలో ఒకసారి వెళ్ళిపోండి. ఏమన్నాడు పదో ప్రశ్న? ఈ క్రింది ప్రముఖ గ్రంథాలు రచయితలు సంబంధించి సరికాని జత అని అన్నాడు. వెరీ గుడ్, మంచి ప్రశ్న. సరైన జత ఏంది, సరికాని జత ఏందనేది ఎక్కువ మనం ఫోకస్ చేస్తూ ఉంటాడు కాబట్టి. ఇప్పుడు రాజ్యాల సంపద, రాజ్యాల సంపద ఆడమ్ స్మిత్, ఎస్, ఇది సరైంది. ఇక్కడ చూడు సరికాని జత అన్నాడు.
ఓకే, ఇది సరైందే. ఇక్కడ అర్థశాస్త్ర స్వభావం ప్రాముఖ్యత రాబిన్సన్ చెప్పింది. ఎస్, రాబిన్సన్ చెప్పాడు. ఉద్యోగిత, ఆదాయం, ద్రవ్యం, డబ్బుల గురించి, ధరల గురించి ఓకేనా జేమ్ కీన్స్ చెప్పాడు. ఇప్పుడు ఈ మూడు అంశాలు కూడా మనకు సరైన అంశాలే. ఇక్కడ సరికాని జత, ఇక్కడ సరికాని జత ఏమీ లేదే, కాబట్టి సరైన జతలే ఉన్నాయి. కాబట్టి సో పైవన్నీ కూడా మనకి ఏంది ఇప్పుడు మనకు జతగా గుర్తించమని కరెక్ట్. కాబట్టి జాగ్రత్త. నెక్స్ట్ మరొక ప్రశ్న. ఏ ప్రశ్న అది మనకు? 11వ ప్రశ్న. అర్థశాస్త్ర నిశ్చల చలన భావాలను మొదటగా ప్రవేశపెట్టిన వాడెవరు? మొదటగా ప్రవేశపెట్టిన వారు ఎవరంటే జేమ్స్ మిల్సే ప్రవేశపెట్టడం అనేది జరిగింది. రైట్, ఓకేనా? ఎవరు మొదట పెట్టినవాడు ఎవరు? James Mills. Next 12వ ప్రశ్న. చలన మరియు నిశ్చలన అర్థశాస్త్రాల మధ్య గల తేడాలను స్పష్టంగా చెప్పిన వాడు ఎవరు అన్నాడు? రాగ్నర్ ఫిష్. ఎవరు? రాగ్నర్ ఫిష్ అని చెప్పాడు. నెక్స్ట్ రైట్ 13వ ప్రశ్న. ఏమన్నా 13వ ప్రశ్నలో మనకు ఎలా ఉండాలి అనే విషయాన్ని గురించి క్రమబద్ధమైన పద్ధతులు అధ్యయనం చేసేది ఒక నిర్ణయాత్మక శాస్త్రం, అది ఒక నిర్ణయాత్మకంగా ఉంటుంది. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఏంది మనకు 14వ ప్రశ్న. 14వ ప్రశ్న చూడండి ఒకసారి. ఏమన్నాడు 14వ ప్రశ్నలో? నిర్ణయాత్మక శాస్త్రాన్ని ప్రవేశపెట్టినది అన్నాడు. నిర్ణయాత్మక పద్ధతిని ప్రవేశపెట్టిన వారు ఎవరు అన్నారు? ఎవరు? జర్మనీ శాస్త్రవేత్తలు. Okay right. Next మరొక ప్రశ్న 15వ ప్రశ్న. ఈ క్రింది వానిలో స్థూల అర్థశాస్త్ర పరిధి కానిది అని అన్నాడు. స్థూల అర్థశాస్త్రం జాతీయ ఆదాయం గురించి చెప్తుంది. చూడండి, ఉద్యోగిత సిద్ధాంతం గురించి చెప్తుంది. భారతదేశంలో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, భారతదేశంలో ఎంత ఆదాయం ఉంది, ఓకేనా, భారతదేశంలో వ్యాపార చక్రాలు ఎలా ఉన్నాయి, 2 sector model, 3 sector model, 4 sector model ఎలా ఉంది, ఆర్థిక సిద్ధాంతం గురించి చెప్తుంది. మరి డిమాండ్ గురించి ఇది చెప్పదు. Okay right. కాబట్టి పరిధి దీని పరిధిలో లేదు. ఏ దేని పరిధిలో? స్థూల అర్థశాస్త్ర పరిధిలో ఆ అంశం లేదనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 16 ప్రశ్న. ఈ క్రింది వానిలో ధరల సిద్ధాంతంగా పేరుగాంచింది ఏది? సూక్ష్మ అర్థశాస్త్రం ధరల సిద్ధాంతం అని కదా మనం పిలుస్తాం. Okay right. మరొక అంశం 17 ప్రశ్న. అర్థశాస్త్రంలో సూక్ష్మ స్థూల అనే పదాలను మొదటగా ఉపయోగించిన వాడు. సూక్ష్మ అర్థశాస్త్రం స్థూల అర్థశాస్త్రం ఎవరు ఉపయోగించారంటే రాగ్నర్ ఫిష్. నెక్స్ట్ 18వ ప్రశ్న. 18వ ప్రశ్నలోకి ఒకసారి వెళ్ళిపోదాం. స్థూల అర్థశాస్త్రం గురించి తెలిపేటువంటి క్రింది వాక్యములో సరికానిది అని అన్నాడు. స్థూల అర్థశాస్త్రం ఇక్కడ రైట్, ఓకేనా? కనుక ఇక్కడ స్థూల అర్థశాస్త్రం అనగానే ఇది ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని అధ్యయనం చేస్తుంది. ఎస్, భారతదేశంలో జరిగే వ్యాపారం మొత్తం గురించి అధ్యయనం చేస్తుంది. ఎస్, అవును. దీనిని ఆదాయ ఉద్యోగిత సిద్ధాంతం అని కూడా అంటారు. ఎస్, అవును.
అదేవిధంగా ఇది జాతీయ ఆదాయం గురించి, ఉద్యోగాల గురించి, అదేవిధంగా పొదుపులు ఎంత ఉన్నాయి భారతదేశం గురించి అనే అంశాల గురించి చర్చిస్తుంది. ఇది చూడండి, మైక్రోస్ అన్నాడు, మ్యాక్రో అది, ఓకేనా అని గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. ఇది రాంగ్. చూసారా ఎంత తెలివిగా ఆడుకున్నాడు అక్కడ, ఎక్కడే బిట్లు బిట్లు లాంటి బిట్లే పడేది. మైక్రోస్కి అదే మ్యాక్రోకి చాలా తేడా ఉంటుంది. Micro economics and macro economics అంటారు. మైక్రో అంటే సూక్ష్మ అర్థశాస్త్రం, మ్యాక్రో అంటే స్థూల అర్థశాస్త్రం. నెక్స్ట్ 19వ ప్రశ్న, అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? అర్థశాస్త్రం Adam Smith. Okay right, Adam Smith అటను గుర్తుపెట్టుకోండి. ఇంకా 20 ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరికాని జత అని అన్నాడు. మంచి ప్రశ్న. మార్షల్ శ్రేయస్ నిర్వచనం ఇచ్చాడు. మార్షల్ శ్రేయస్ గురించే కదా, మదర్ క్షేమాన్ని కోరుకుంటుంది అనుకోండి, గుర్తు. రాబిన్సన్ కొరత సిద్ధాంతం, రోబోస్ అన్ని కొరతగా ఉన్నాయి అనుకోండి. నెక్స్ట్ రాబిన్సన్ సరే ఆడమ్ స్మిత్ అమ్మ సంపద ఇచ్చింది అనుకోండి, సంపద సిద్ధాంతం. ఇది సో రైట్, ఓకే, ఇది రాంగ్. ఓకేనా? ఇప్పుడు ఈ మూడు సరికాని జత అన్నాడు కాబట్టి మనము ఇది మనకు థర్డ్ ఆప్షన్ అది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ 21 ప్రశ్న, శాముల్సన్ అనేటువంటి ఆర్థికవేత్త ఏ దేశానికి చెందినవాడు? శాముల్సన్ అనే వ్యక్తి ఏ దేశానికి అంటే జర్మనీ దేశానికి చెందినవాడినా. ఏ దేశానికి చెందినవాడినా? జర్మనీ దేశానికి చెందినవాడు శాముల్సన్. రైట్, సరే, ఓకే, బాగుంది. నెక్స్ట్ మనకు 22వ ప్రశ్న చూడండి, సూక్ష్మ స్థూల అనే పదాలను అధ్యయనం చేసిన వారు అని అన్నాడు. స్థూల మరియు సూక్ష్మ అర్థశాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాడు ఎవరంటే రాగ్నర్ ఫిషే కదా. ఎవరు చేశాడు ఈయన? రాగ్నర్ ఫిషే చెప్పడం జరిగిందనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు 23వ ప్రశ్న చూడండి, ఎంత బాగుందో, తెలివిగా ఉంది ప్రశ్న. ఓకేస్ ఓకే నిరియాస్ అనే పదాలు ఏ భాష నుండి ఉద్భవించినాయంటే గ్రీక్. ఈ రెండు పదాల నుంచి వచ్చింది ఎకనామిక్స్, అది English word. Okay right. Next, నిగమ పద్ధతిని డాష్ అని కూడా పిలుస్తారు అన్నాడు. నిగమ అనేటువంటి నీ ఉన్నది కాబట్టి ఇక్కడ నా నా అనేటువంటి లెటర్ తెత్తుకోండి, ఆన్సర్ మనకు ఈజీగా వచ్చేస్తుంది. అది నైతిక పద్ధతి. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో 25వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. 25వ ప్రశ్నలో ఏమున్నదో ఒకసారి చూడండి. ఆర్థిక వస్తువులు కలిగి ఉండే విలువ ఏది? ఆర్థిక వస్తువులు అన్నట్టు మనం వాడేటువంటి వస్తువులు ఆర్థిక వస్తువులు అంటారు. అవి ఎలాంటి విలువ కలిగి ఉంటాయి అన్నాడు? వినిమయ విలువ కలిగి ఉంటుంది మరియు ఆర్థిక విలువ కలిగి ఉంటుంది. Okay right. So కనుక ఇప్పుడు ఆన్సర్ ఏంది మనకు? రైట్, ఓకేనా? రైట్, ఏసీ అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ సో 20 ప్రశ్న, జాతీయ ఆదాయంలో చేర్చబడిన వస్తువులను. అసలు జాతీయ ఆదాయం అంటే ఏంది? జాతీయ ఆదాయం అంటే ఏంది? ఒక దేశములో, రైట్, ఓకేనా, ఒక దేశములో, రైట్ చూడండి, ఒక దేశములో ఒక సంవత్సర కాలంలో అంటే 2025 తీసుకుందామా, 25 26 ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన వస్తువు సేవల యొక్క మార్కెట్ విలువను ఏమంటాం మనము?
రైట్, ఓకేనా? ఏమంటాం పిలుస్తామని అంటే రైట్, ఓకే, జాతీయ ఆదాయం పిలుస్తారనే విషయాన్ని మనం చెప్పవచ్చు.
దొరికింది చేస్తాను.
ఇక్కడ ఉన్నటువంటి అంశాల్లో కీలకమైన అంశం ఏంటని అంటే ఇక్కడ మనకు జాతీయ ఆదాయం అనం. ఇప్పుడు జాతీయ ఆదాయములు ఎప్పుడు కూడా మనము ఓకేనా మధ్యంతర వస్తువులు తీసుకోబడదు, తల్లి యొక్క సేవలను తీసుకోబడదు. అదేవిధంగా మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక కీలకమైన అంశం ఏదన్నా అంటే రైట్, ఓకేనా? చూడండి, ఇక్కడ ఉచిత వస్తువులు తీసుకోబడదు. అదేవిధంగా లాటరీ ద్వారా వచ్చిన డబ్బులు తీసుకోబడదు, గాలివాట ఆదాయాలు అంటే తీసుకోబడదు. అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చేటువంటి స్కాలర్షిప్ అంటే ఇచ్చేటువంటి పాకెట్ మనీ లెక్కలో తీసుకోబడదు. అంటే అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పిల్లలకి ఇచ్చేటువంటి స్కాలర్షిప్లను కూడా లెక్కలోకి తీసుకోబడదు. ఇక్కడ మనకు కావాల్సిన చూడు, జాతీయ ఆదాయం చేర్చబడిన వస్తువు ఏంటంటే ఉచిత వస్తువులు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో మరొక అంశం ఏదైనా అంటే ఆగమ పద్ధతి. రైట్, ఓకేనా? ఏ పద్ధతి? ఆగమన పద్ధతికి మరొక పేరు అన్నాడు. ఆగమ పద్ధతికి మరో పేరు అంటే ఆల్రెడీ ఉంది అనుభవిక పద్ధతి. నెక్స్ట్ మనకు 28వ ప్రశ్నకి వెళ్ళిపోతాం. 28వ ప్రశ్నలు ఏమన్నది మనకు ఇక్కడ అన్నానంటే వరి ధాన్యాన్ని విత్తనంగా వ్యవసాయంలో వాడితే అవి ఏ వస్తువు అవుతుంది? ఉత్పాదక వస్తువు అవుతుంది, అంతే కదా. రైట్. మరొక అంశంలో భాగంగా మరొక అంశం ఏంటంటే 29వ ప్రశ్న, వ్యక్తులు లేదా సంస్థల ఆధీనంలో ఉన్న ఆస్తుల నిలవే సంపద. మరి అదేవిధంగా 30 ప్రశ్న, అన్ని ఆర్థిక వస్తువులకు ఉండేటువంటి విలువ ఏదని అన్నాడు. అన్ని ఆర్థిక వస్తువులకి ఎలాంటి విలువ ఉంటుంది అని అన్నాడు. అన్ని ఆర్థిక వస్తువులకి ఎలాంటి విలువ ఉంటుంది అన్నాడు. ఎలాంటి విలువ ఉంటుంది? వినిమయ విలువ ఉంటుంది. రైట్, ఓకే, వినిమయ విలువ ఉంటుంది అని ఇవి సో మనకు ఉన్నటువంటి బిట్స్ ఇవి జాగ్రత్తగా చూడండి. వీటికి అనుబంధమైనటువంటి ప్రశ్నలు మనకు స్పందిస్తూ ఉంటాడు ఎగ్జామ్లో. నీట్గా రాయండి. సో రాశారంటే ఓకేనా 100% విజేతలుగా నిలబడటం జరుగుతుంది. ఓకేనా? Right, thank you.